కూడా ఇవాళ స్కూల్లో జరుగుతున్నాయంటే ముఖ్యంగా శ్రీ YS Jaganmohan Reddy దయవల్లని ఇవాళ మరీ మరీ మనం ఈ సందర్భంగా చెప్పుకోగలుగుతున్నాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే మన నర్సీపట్నం శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గారి దయవల్ల ఇవాళ మన చెట్టుపల్లి స్కూల్కి టెన్త్ క్లాస్ వచ్చిందని మరీ గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఈరోజు గతంలో మన చెట్టుపల్లి పిల్లలు అయితే అటు రోలుగుంట లేదంటే ఇటు గొట్టిపల్లి వెళ్ళే పరిస్థితి ఉంది. ఈవేళ మన ఎమ్మెల్యే గారి దయ వల్ల అటు రోలుగుంట కానీ ఇటు గొట్టిపల్లి కానీ వెళ్ళే పని లేకుండా ఈవేళ మన చెట్టుపల్లి స్కూల్లోనే టెన్త్ క్లాస్ చదవడం జరుగుతుంది. అలాగే మన స్కూల్లో ఎన్నో వసతులు, గతంలో పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి పిల్లల వైపు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చూసేవారు. మేము ఎలా కూల్ చేసుకుంటాం, మేము ఎలా కట్ చేసుకుంటాం, మేము ఎలా పాస్ చేసుకుంటాం, మాకు తెలంగాణ వస్తా అన్న భావంతో ఉండేవారు. అదే వేళ ప్రైవేట్ స్కూల్ మన గవర్నమెంట్ స్కూల్ పిల్లల వైపు చూసే పరిస్థితి వచ్చిందంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ YS Jaganmohan Reddy గారి దయవల్లని మరీ మరీ గంటపరంగా నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే నాకు ఎంతో టైం ఇవ్వలేదు కాబట్టి నాకు ఇచ్చిన టైం ప్రకారంగా నేను ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, చిన్నలకి మరొకసారి సరస్వతి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్యానల్స్ అనేవి ఇంటరాక్టివ్ ప్యానల్. మన చిన్నప్పుడు బ్లాక్ బోర్డే లేదు చాలా స్కూల్స్లో, కానీ ఇప్పుడు చాలా సొఫిస్టికేటెడ్ బ్లాక్ బోర్డ్, అంటే అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్న ఒక బోర్డు, ఆడియో వీడియో కానీ ఏదైనా చేయొచ్చు అనమాట. ఒక ఐఎఫ్పి ప్యానల్ అంటారు దీన్ని. ఇవి మన తరగతి గదిలోకి అందుబాటులోకి తీసుకొచ్చాయి. అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్లోనే ఒకటో రెండు.
కానీ విద్య అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసుకొని, అది చాలా ఇంపార్టెంట్ అని తెలిసి ఆ, పిల్లలకి అందరికీ స్కూల్స్ కానీ వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కానీ అన్నీ కూడా బెస్ట్ ఉండాలని చెప్పి మన స్కూల్స్ ఈ నాడు నేడు ద్వారా మనకి ఎంత మంచిగా ఆ, మార్చారనేది మనం అందరం చూస్తున్నాము. సో మనకి ఇప్పుడు కొత్త అదనపు ఫోర్ క్లాసెస్ అనేవి కూడా చేయడం జరిగింది. ఇంత మంచి డెవలప్మెంట్ మన స్కూల్స్ అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు ఏంటంటే పిల్లలు నేల మీద కూర్చొని సరైన వసతులు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు గెలిచాక ఇంత మంచిగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అనేవి డెవలప్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా మార్చడం జరిగింది. అలాగే మనకి ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబ్స్, వాళ్ళకి ఆ ట్యాబ్స్ వల్ల వాళ్ళకి ఏమైనా అర్థం కాకపోయినా కూడా దాని వాళ్ళు దాంట్లో చూసుకొని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. అలాగే ఇంత మంచిగా ఆయన ఈ పిల్లలకి విద్య ఎందుకు అందిస్తున్నారంటే ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా మనకి ఇంత మంచి స్కూల్స్ వాళ్ళందరూ చదువుకోవాలి, చదువు ఉంటేనే మన దేశం కూడా బాగుంటది, పిల్లలందరూ కూడా చదువుకోవాలి, పేదవాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇలా చేయడం జరుగుతుంది. అలాగే అమ్మఒడి అమ్మఒడి ద్వారా ఇంకా ఎవరైనా వాళ్ళు పంపిస్తే, మీరు స్కూల్ పంపిస్తే చాలు మేమే ఇస్తామని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్ YS Jaganmohan Reddy గారు అన్నారు. అలాగే మనకి ఆ,